Welcome to Pocham Lavanya kitchen. Kakarakaya vepudu. Kakarakaya vepudu ఎలా చేయాలో చూపిస్తాను. కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. హాఫ్ రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇవి అరకిలో మాత్రం ఉంటుంది. ఈ kakarakaya vepudu చేసుకోవడానికి ముందుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూను ఉప్పు, హాఫ్ స్పూను పసుపు, ఇదంతా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు నానిన తర్వాత వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా తీసేసి మనం ముక్కలన్నీ పిండేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇది 10 నిమిషాలు అలాగే ఉంచేసుకుంటున్నాను. 10 నిమిషాలు అలాగే ఉంచేసుకోవాలి. ఈ కాకరకాయలు 10 నిమిషాలు నానబెట్టేసుకున్నాం కదా, ఇవి బాగా ఒకసారి మిరిమి ఇట్లా పిసికిన తర్వాత ఈ రసం వచ్చేదాకా చేసుకొని ఈ ముక్కలు వాటర్లో కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి కాకరకాయలు మనము సాల్ట్ పసుపు ఎందుకు వేస్తున్నామంటే ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఈ చేదు కూడా బయటికి వచ్చేస్తుంది. అలాగే మనం కంపల్సరీగా కాకరకాయలు ఉప్పు పసుపు వేసేసి 5 నిమిషాలు లేదా 10 నిమిషాల వరకు నానబెట్టేసుకొని తర్వాత వాటర్ అనేది తీసేసి ముక్కలు పక్క పెట్టేసుకోవాలి. ఇలా అయితే మనం చేదు అనేది బయటికి వచ్చేస్తుంది, కొద్దిగా అయినా ఉంటుంది. కాకరకాయలు 10 నిమిషాలు నానింది. ఈ నానిన కాకరకాయలు బాగా ఒకసారి పితికించిన తర్వాత ఇలా రసం తీసుకొని వాటర్లో కడిగి పెట్టేసుకోవాలి. ఈ మసాలా దినుసులు ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, ఎండుమిర్చి 6, 7, 8 రెబ్బలు, ఎల్లిగడ్డ 1, మిరియాలు పొడి. నా దగ్గర మిరియాల పొడి ఉంది, అందుకని మిరియాల పొడి తీసుకుంటున్నాను 1 స్పూను. మీ దగ్గర మిరియాలు ఉంటే వేసేసుకోవచ్చు. ఇందులో సరిపడా ఉప్పు టేస్ట్ కోసం ఇవన్నిటిని తీసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇలా 2 మీడియం సైజ్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. లావుగా కూడా కట్ చేసుకున్నా మనం వేయించుకోవడానికి తొందరగా ఈజీగా అవుతుంది. ఇలా కాకరకాయలు ఇలా మొత్తం రసం అంతా తీసిన తర్వాత ఈ వాటర్తో కడిగేసినా కూడా ఇలా గట్టిగా ఒత్తేసి వాటర్ లేకుండా మనం పిండేసుకొని ఇలా విడిగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుందాము.
కడాయి వేడెక్కిన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసేసుకోవాలి. అలాగే ధనియాలు 2 స్పూన్లు, ఎండుమిర్చి 6-7 తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మిరియాలు కొద్దిగా వేడిగుంటే బాగుంటుంది, మిరియాలు కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇదే కడాయిలో ఆయిల్ పోసేసుకోవాలి. కాకరకాయలు అరకిలో ఉంటుంది కదా, అరకిలో ఉన్నాయి కదా, కొంచెం కాస్త ఎక్కువగానే పడుతుంది. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసుకున్నాను. ఇది బాగా వేడి అవ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకరకాయలు అనేది చేదుగా ఉండదు కాబట్టి ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. ఇది ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన ఆనియన్స్ తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కాకరకాయలు వేసినా కూడా అంతా కాకరకాయలు కూడా ఫ్రై అవ్వాలి. అందుకని సపరేట్ సపరేట్గా వేయించి తీస్తున్నాను. ఇది వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. అదే ఆయిల్ కాకరకాయలు వేసుకోవాలి. కొందరైతే ఆయిల్ బాగా ఎక్కువ పోసి ఫ్రై చేస్తారు. అలా ఆయిల్ కూడా ఎక్కువ కూడా వాడడం మంచిది కాదు. కాబట్టి అందాకనే పోసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ ఫ్రై చేసుకున్నాం కదా మసాలా దినుసులు, ఇందులో ఉప్పు వేసేసి పొడి చేసేసుకోవాలి. 50% వరకు ఉడికిపోయింది, ఇంకా 50% కావాలి.
ఇలా దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. ఇది చిటపటలాడుతుంది. అది వచ్చాకనే ఇది చిటపటలాడిన తర్వాత ఇది దగ్గరగా అయినట్టు తెలుస్తుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కారం పొడి వేసేసుకున్నాం కదా, ఈ కారం పొడి గ్రైండ్ చేసుకున్న ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఆనియన్, ఇది kakarakaya vepudu రెడీ అయిందండి. ఒక 2 నిమిషాలు అలాగే కలుపుతూ ఉండాలి. కారం అనేది కాకరకాయలు పట్టేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. 2 నిమిషాలు అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోనే చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాకనే బౌల్లోకి తీసుకోవాలి. ఇది kakarakaya vepudu అండి. చల్లార్చుకోవాలి పూర్తిగా. ఇదండి kakarakaya vepudu. ఈ kakarakaya vepudu ఇలా చేసుకోవాలి. ఇలా ఉత్తిగానే తినే బాగుంటుంది. ఇది టేస్ట్ కోసం చేస్తున్నాను. తృప్తిగా స్పైసీగా ఉంది, చాలా బాగుంది. ఇదేనండి kakarakaya vepudu రెడీ. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.